అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. జనరల్గా రైతులు అత్యధిక మోతాదులో పురుగు మందులు, ఎరువుల్ని ఉపయోగించే పంటల్లో ప్రధానమైనది మిరప పంట. మరి అటువంటి మిరప పంటని ఎటువంటి రసాయనాలు లేకుండా కేవలం సేంద్రియ ఎరువులను ఉపయోగించి ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండిస్తున్న ఆదర్శ యువ రైతు శ్రీనివాస్ రెడ్డి గారిని కలవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి మిరప సాగులో వారు ఎటువంటి ఛాలెంజెస్ని అధిగమిస్తున్నారు, అలానే ఎంత దిగుబడిని సాధిస్తున్నారు, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు, మరి ఎంత మేరకు వారు లాభాలను ఆర్జిస్తున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు, మీ గురించి, మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియచేయండి.
నమస్తే అండి.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మాది పూర్తిగా వ్యవసాయ కుటుంబం. నేను డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్స్ వరకు చదువుకున్నాను. ప్రైవేట్ ఉద్యోగం కూడా చేశాను.
ఆహా. మరి ఆ ప్రైవేట్ జాబ్ చేస్తున్న మీరు అంటే వ్యవసాయంలోకి ఎలా ఎంటర్ అయ్యారు? ఎటువంటి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది?
నేను చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులతో పాటు వ్యవసాయ పనులు చేసేవాడిని. వ్యవసాయంలో కూడా పాల్పంచుకునేవాడిని. అయితే నాన్నగారు తల్లిదండ్రులు కొంచెం పెద్దవారు వయసు అవటం వల్ల నాన్న వాళ్ళకి తోడ్పాటును అందించాలి, వ్యవసాయ పనులు నేను కూడా సహాయం చేయాలి, వాళ్ళకు వాళ్ళకు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని ఎంచుకొని వ్యవసాయంలో మొదలుపెట్టాను.
మొదలు మొదలుపెట్టారు. మీరు రసాయన వ్యవసాయం చేస్తున్న మీరు దానివల్ల నష్టాలను ఏం గ్రహించారు? మీరు రసాయన వ్యవసాయంలో ఉన్న నష్టాలను ఏ విధంగా ఏం గ్రహించారు మీరు?
రసాయన వ్యవసాయం చేసేటప్పుడు ఏం జరిగిందంటే అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టి ఆరోగ్యం బాగా దెబ్బతినేది. ఆ పెట్టుబడులు పెట్టి దిగుబడులు సరిగా రాకపోవటం వల్ల అప్పుల పాలయ్యేది నేను గ్రహించి ఇంకా రసాయన వ్యవసాయం చేయకూడదని తెలుసుకునే తరుణంలో నాకు ప్రకృతి వ్యవసాయ విభాగం వాళ్ళు ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. అప్పుడు నేను ఇంకా నేను త్వరగా దాని గురించి తెలుసుకొని ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేస్తే పెను మార్పులు వస్తాయనే ఉద్దేశంతో నేను ప్రకృతి వ్యవసాయం ఇంక మొదలు పెట్టేశాను.
ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన ఇనీషియల్ స్టేజ్లో పంట పండించే క్రమంలో మీకు మొదట ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి ఛాలెంజెస్ ఎదురయ్యాయి?
ప్రకృతి వ్యవసాయంలో వ్యవసాయ సాగు చేయాలంటే చాలా కష్టతరమైనదే. కాకపోతే నాకు ఆవులు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి ప్రకృతి వ్యవసాయము ఆవులకే చాలా అవినాభావ సంబంధం ఉండటం వల్ల నాకు కొంచెం సులభతరమైంది.
ఉంది.
త్వరగా అసలు ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి వాడిది సాగు చేయొచ్చని పూర్తిగా తెలుసుకున్నాను. కషాయాలు అయితేనేమి, ద్రావణాలు అయితేనేమి, ప్రకృతి వ్యవసాయం ఎలా స్టార్ట్ చేయాలని పూర్తిగా తెలుసుకొని ఇంకా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాను.
ఈ మిరప అనేది సవాల్ లాంటిది. అంటే ప్రకృతి వ్యవసాయ విధానం మామూలు రసాయన వ్యవసాయం చేసే వాళ్ళకే చాలా ఇబ్బంది చూస్తుంటాం. వాళ్ళు విపరీతంగా స్ప్రేస్ వాడుతుంటారు, విపరీతమైన రసాయనిక ఎరువులు వాడుతుంటారు, అయినా కానీ నష్ట నష్టపోతుంటారు చాలాసార్లు. మరి అలాంటి మిరప పంటని మీరు ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
నేను గత రెండు సంవత్సరాలుగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో మిరప పంట సాగిస్తున్నాను. మిరప పంట సాగులో భాగంగా ఎటువంటి పురుగు మందులు లేకుండా మిరప పంట సాగు చేస్తే అధిక ఆదాయంతో పాటుగా భూమి యొక్క ఆరోగ్యం కూడా కాపాడవచ్చు. నేను మిరప పంటతో పాటుగా అరటి, కంది పంటను కూడా సాగు చేస్తాను. నేను ప్రకృతి వ్యవసాయంలోనే ఈ మూడు పంటలు కూడా సాగు సాగవుతున్నాయి మేజర్గా.
మేజర్గా.
అయితే రసాయనాలు వాడటం వల్ల ఎక్కువ పెట్టుబడులు అయితేనేమి, మిరపకు ఎక్కువ డబ్బులు వెచ్చించి పురుగు మందులు కొట్టి వాళ్ళ ఆరోగ్యం ప్రస్తుతము మనం చూస్తూనే ఉన్నాము. పురుగు మందులు స్ప్రే చేస్తూ చేస్తూనే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎవరు చనిపోయింది, అది నాకు బాగా ఆ విషయం బాగా లోతుగా వెళ్ళి ఖచ్చితంగా ఇంకా నేను ఒకటే లక్ష్యం పెట్టుకున్నాను, ఖచ్చితంగా ఈ వ్యవసాయ భూమిలో నేను నా చేతులారా ఎటువంటి పురుగు మందులు కానీ ఎటువంటి రసాయనాలు కానీ వాడకుండా ప్రకృతి వ్యవసాయంలోనే పంటను పండించాలనే ఆలోచనతో ప్రకృతి వ్యవసాయం పంట సాగిస్తున్నాను.
ఎంత విస్తీర్ణంలో మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నేను మూడు ఎకరాలలో ఇంకో ప్రదేశంలో చేస్తున్నాను.
అంటే
ప్రస్తుతం ఈ క్షేత్రంలో వచ్చేసి ఒక ఎకరంలో మిరప పంట సాగు చేస్తూ ఉన్నాను.
అంటే ఇది మీ సొంత గ్రామం కాదు, ఇక్కడ ఉండటానికి రీజన్ ఏంటి?
ఇది సొంత గ్రామం కాదు.
అంటే వేరే యాక్టివిటీస్ ఏమన్నా చేస్తున్నారా?
నేను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఫార్మర్ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తూ ఉన్నాను.
ఆహా, మీకు ఎప్పుడు వచ్చింది అవకాశం?
నేను పూర్తిగా నేను సొంత గ్రామంలో నా సొంత పొలంలో ఎటువంటి పురుగు మందులు, రసాయనాలు వాడకపోవడం వల్ల ఆ రైతు సాధికార సంస్థ వారు నన్ను గుర్తించి ఈ యొక్క ఏపీసీఎన్ఎఫ్లోకి నన్ను తీసుకోవడం జరిగింది. ఈ సంస్థలో రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖున నేను విధులలోకి చేరడం జరిగింది.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇక్కడైతే మీరు ఇది కౌలా లీజా అండి?
ఇది కౌలు పొలమే. అయితే ఇప్పుడు ఈ కౌలు పొలంలోనే ఈ కౌలు పొలంలో మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది.
నుంచి ప్రకృతి వ్యవసాయం.
అది మనం కౌలుగా తీసుకొని ఈ మళ్ళీ ఇప్పుడు మిరప పంటను సాగు చేస్తూ ఉన్నాను.
Yes sir. ఓకే ఓకే ప్రస్తుతానికి ఇక్కడ మిరప పంట ఉంది కాబట్టి ఇది మిరప సాగును గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి.
Srinivas Reddy గారు, మిరపని మరి ప్రజెంట్ అంటే ఎంత విస్తీర్ణంలో మీరు సాగు చేస్తున్నారు?
ఎకరా పొలంలో మిరప పంటను సాగు చేస్తున్నాను ప్రస్తుతం.
ఈ మిరప పంట వేసే ముందు మరి భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
మిరప పంట వేయకముందు నేను పీఎండిఎస్ వేశా. పీఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. ముప్పై రకాల విత్తనాలు, వివిధ జాతులు, ఇరవై కేజీల చొప్పున ఈ పొలంలో వెదజల్లటం జరిగింది.
అంటే ఏ ఏ జాతులను దీనిలో ఇంక్లూడ్ చేశారు ఈ పిఎండిఎస్లో?
చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, నూనె గింజలు, ఇవి జనుము జీలుగలు, ఇవన్నీ ఈ వివిధ జాతులు కలిపి ఇరవై కేజీల చొప్పున పొలంలో వెదజల్లాను.
నెక్స్ట్ ఏం చేశారు?
ఈ పొలంలో వెదజల్లిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత కొంచెం ఏపుగా పెరిగింది కాబట్టి అప్పుడు నేను పశుగ్రాసానికి ఇక్కడ ఈ పొలం మొత్తాన్ని కూడా పశుగ్రాసానికి అమ్మాను అనమాట.
ఆహా
ఆ పశుగ్రాసాన్ని అమ్మటం వల్ల నాకు వాళ్ళు ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు.
ఆహా
అప్పుడు నా భూమికి సా ఆ యొక్క గ్రీనరీగా ఉండటం వల్ల సూక్ష్మజీవుల వృద్ధి కానీ, భూమి స కర్బనం కానీ ఆ పెరిగింది. దాంతోపాటుగా నేను ఆదాయం కూడా పొందాను దానివల్ల.
అంటే దీనిలో అంటే మీరు పశుగ్రాసం కింద ఇచ్చేశారు కదా, ఇప్పుడు చాలామంది అంటే భూమిలో కలిగి దున్నిస్తుంటాం చూస్తుంటాం, అంటే పైది కూడా పై పైకి పెరిగిన ఆ మొక్క కూడా భూమిలో కలిగి దున్నిస్తుంటారు. మరి ఇప్పుడు పశుగ్రాసం కింద ఇచ్చినప్పుడు దాదాపు అంటే ఒక బెత్త జాన వరకు
అది ఆ కలిదున్న
ఉంచేసి వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు మరి దానివల్ల ఉపయోగం ఉంటుందా? అంటే మెయిన్
నేను అసలు అప్పుడు అప్పుడే ఆ యొక్క వేరు వ్యవస్థ నుంచి స్రవాలు లోపలికి వెళ్తాయి. ఆ ఆ దాన్ని నేను బాగా ఈ యొక్క భూమిలో గమనించాను. తర్వాత ఎద్దులతోనే సేద్యం చేసుకొని మిరపకు సాగు చేయడానికి సిద్ధ
ఎందుకు అంటే కలిగి దున్నించకుండా చేయడానికి కారణం ఏంటి?
ఆ యొక్క వేరు వ్యవస్థ మనము ఎప్పుడైతే కోసి మేతకు వేసిన తర్వాత ఆ వేరు వ్యవస్థ ఉంటుందో ఆ వేరు వ్యవస్థ ద్వారా సూక్ష్మజీవులకి ఆ స్రవ వేరు స్రవాల ద్వారా త్వరగా వెళ్తుంది.
ఆహా
అప్పుడు మిక్కిలిగా సారం పెరుగుద్ది అనే ఉద్దేశంతో ఉంచడం జరిగింది. నేను ఎప్పుడైతే అలా ఉంచానో అప్పుడు భూమి యొక్క కర్బనం కూడా పెరిగింది, సూక్ష్మ పోషకాలు అవన్నీ కూడా సమపాలనలో ఉండటం వల్లే ఇంత మిరప ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులలో కూడా నా యొక్క మిరప పంట ఇంత హెల్దీగా మరియు ఇంత ఎత్తుగా పెరగడానికి కారణం కూడా అదే అని నేను భావిస్తున్నాను.
ఆహా భావిస్తున్నారు. అంటే మీ ఉద్దేశం ప్రకారం పైకి పెరిగిన మొక్క కంటే కూడా భూమిలో ఉన్న వేరు వ్యవస్థ ద్వారానే భూమికి లేదంటే ఆ పంటకి బెనిఫిట్ వస్తుంది అంటున్నారు.
అవును, అది నేను గమనించినాను కూడా.
ఈ పిఎండిఎస్ వల్ల ప్రధానంగా నేలకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎలాంటి మార్పులు మీరు చూశారు, పంటలో ఎలాంటి మార్పులు మీరు గమనించారు?
పిఎండిఎస్లో రకరకాల గింజలు వేయటం వల్ల జీవ వైవిధ్యతతో పాటు మనకు అన్ని రకాల మన మామూలుగా మన వ్యవసాయ భూమికి కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు కూడా సమపాలనలోనే మనము అందించగలిగామని వివిధ జాతులు వేశాను. కర్బన శాతం అయితేనేమి, అదేవిధంగా ఎక్కువ పోషక సూక్ష్మజీవుల వృద్ధి ఇదంతా బాగా పెరిగింది.
దిగుబడి దిగుబడి పరంగా చూస్తే
పిఎండి ఇప్పుడు పిఎండిఎస్ వేయటం వల్ల రేపు దిగుబడి కూడా నాకు దాని ప్రభావము దాదాపు ఇప్పుడు నేను నేను పంట వేసే పంట వేసిన దగ్గర నుంచి పెట్టేటటువంటి ఇది కూడా నాకు పిఎండిఎస్లోనే గెయిన్ అయింది.
అదే విధంగా కనిపిస్తుంది.
ఆ యొక్క న్యూట్రియంట్స్ మొత్తం కూడా నా పొలానికి అందాయి.
ఈ మిరపలో అంటే మీరు ఎంచుకున్న రకం ఏంటండి? ఇది వెరైటీ ఏంటి?
ఇది త్రీ ఫోర్ వన్ రకం అండి.
మిరప మీరు ఎకరానికి ఎన్ని మొక్కలు నాటుకున్నారు? ప్లాంటేషన్ ఏ విధంగా చేశారు? అంటే సాలుకి సాలుకి మధ్య ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు? మరి మొక్కకి మొక్కకి మధ్య డిస్టెన్స్ ఎలా మెయింటైన్ చేశారు?
ఈ మిరపనారు నేను సపరేట్గా నర్సరీలో ఒక సైడు పోయించుకున్నాను. ఆ నారు దాని యొక్క వయసు నలభై ఆరు రోజులకి నేను ప్లాంటేషన్ చేశాను. మనం మిరప వేసే ముందే ముందుగా ఏం చేశానంటే ఘనజీవామృతము యథావిధిగా అయితే గత సంవత్సరం అయితే వెదజల్లాను ఘనజీవామృతం. కానీ ఇప్పుడు ఏం చేశానంటే మిరప మొక్క పాదిలోనే వేసాను అనమాట. పిఎండిఎస్ అయిపోయిన తర్వాత ఎద్దులతో గొర్రు గుంటకు చేసుకొని అచ్చు తోలుకున్నాను. సాలుకు సాలుకు మధ్య రెండున్నర అడుగు ఉంటుంది. నా యొక్క మిరప మొక్కలు ఈ ఎకరంలో మామూలుగా రైతన్నలు అయితే పదహైదు వేలు పదిహేడు వేలు ఒక ఎకరంలో మిరప మొక్కలు నాటుకుంటారు. కానీ నేను మాత్రం పదివేల మొక్కల్ని నాటాను.
ఎందు గురించి?
నేను ఎందుకంటే మొక్కకు మొక్కకు మధ్య దూరం నాది పిడిమురు ఉంటుంది. ఎప్పుడైతే మొక్కకు మొక్కకు దూరం వ్యత్యాసం ఉంటుందో గాలి వెలుతురు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు మొక్క వేరు విచ్ఛిన్నం అవటానికి ఆస్కారం ఉంటుంది. ఇక మన రైతన్నల ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మొక్కలు పెడితే ఎక్కువ కాయలు ఎక్కువ దిగుబడి ఆశించవచ్చు అనుకుంటారు. కానీ అది చాలా తప్పిదము. నేను ఒక ఎకరంలో పదివేల మిరప మొక్కలు మాత్రమే ఎంచుకొని నాటడం జరిగింది.
మరి నాటిన తర్వాత ఇప్పుడు దీని వయసు ఎంత అండి? ఇప్పుడు మనం చూస్తున్న ప పంట వయసు ఎంత?
ఈ పంట వయసు వచ్చేసరికి డెబ్బై మూడు రోజులు.
ఆహా. మరి మిరప నాటుకున్న తర్వాత మరి కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు?
నేను ఈ యొక్క కలుపుని ఎలా అంటే నేను పిఎండిఎస్ వేసి వేస్తున్నాను, మిరప సాగు చేస్తున్నాను కాబట్టి పిఎండిఎస్లో దాదాపుగా కలుపు శాతం నాకు పిఎండిఎస్ వేయటం వల్ల మిరప పంటలో కలుపు శాతం తగ్గింది.
ఆహా, పిఎండిఎస్ వల్ల కలిగే ఇంకొక లాభం ఇది.
కొంతమేరకు నాకు కలుపు శాతం కూడా తగ్గింది.
మీరే కాదు, ఇంతకుముందు వేరే రైతులు కూడా వాళ్ళ అనుభవాల్లో ఇట్లా కలుపు నివారించబడుతుంది అనేది కూడా చెప్పారండి.
ఖచ్చితంగా కలుపు శాతం అయితే పిఎండిఎస్ వేయటం వల్ల ప్రధాన పంటకు వచ్చేటటువంటి కలుపు శాతం అయితే నేను నేనే స్వయంగా గమనించాను.
మరి అరాకొర ఉన్నదే ఏం చేశారు? తీ మనుషులతో తీయించేశారు.
అది మనుషులతోనే తీయించడం జరిగింది.
ఇప్పుడు ఎన్నిసార్లు?
ప్రస్తుతానికి రెండు సార్లు తీయించాను నేను కలుపు.
మరి పంట రన్నింగ్ టైంలో ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు? ఇన్పుట్స్ సాయిల్కి కానీ ప్లాంట్ కోసం
నేను మిరప నాటే రోజే బీజామృతంతో నారు శుద్ధి చేసే మిరప నేను నాటుకున్నాను.
మొదలుపెట్టారు.
బీజామృతంతో ఎప్పుడైతే నేను నారు శుద్ధి చేసి నాటుకున్నానో వేరు నుంచి వచ్చేటటువంటిది కానీ, గాలి నుంచి వచ్చేటటువంటిది కానీ, ఎటువంటి వ్యాధులు భూమిలోంచి వచ్చేటటువంటి వ్యాధులు కానీ అవేం సోకకుండా నా యొక్క మిరప పంట నేను బీజామృతంతో నారు శుద్ధి చేసుకొని మిరప పంటను అనేది నాటుకున్నాను.
అంటే నేను అంటుంది మీరు పిఎండిఎస్ వేశారు, తర్వాత <clears throat> గంజామృతం ఇచ్చారు కదా, పంట రన్నింగ్ టైంలో పంట పూర్తయ్యే గ్యాప్లో అంటే ఆ డ్యూరేషన్ పీరియడ్లో మళ్ళీ ఏమన్నా సేంద్రియ ఎరువులు ఏమైనా అందిస్తున్నారా?
నేను పంట వేసిన తర్వాత అయితే దీనికి ఘనజీవామృతంతో పాటుగా వేపపిండి, ఘనజీవామృతంతో వేపపిండి ఒక రెండు సార్లు నేను వెద చల్లడం జరిగింది సాళ్ళల్లో.
ఆహా ఆహా మరి దీనిలో ప్రధానంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఏంటంటే?
అసలు మిరప పంటలో కేవలం ఒక మిరప పంట పెట్టి నేను మిరప సాగు చేయట్లేదు. ఈ మిరప పంటలో మెయిన్గా నేను పెస్ట్ మేనేజ్మెంట్కి, పురుగు తెగుళ్ళ నివారణకి అసలు దరి రానికుండా నేను మొదటి స్టెప్గా మనం చూసినట్టయితే సరిహద్దు పంట మొత్తం కూడా నాలుగు సైడ్లు జొన్న వేసుకోవడం జరిగింది.
ఓకే, బార్డర్ బార్డర్ క్రాప్ కింద
అదేవిధంగా బార్డర్ క్రాప్ కింద సరిహద్దు పంటగా ఒక మూడు కేజీలు నేను మిరప నాటే ఏడు రోజుల ముందే ముందు బార్డర్ క్రాప్ చల్లుకున్నాను అన్నమాట.
ఆహా
ఎప్పుడైతే నేను బార్డర్ క్రాప్ జొన్న మనం చూసినట్లయితే ఆ పక్క పొలంలో ఉన్నటువంటి పురుగు తెగుళ్ళు మన పొలానికి రాకుండా, ఈదురుగాలు వచ్చినప్పుడు నా యొక్క ప్రధాన పంటకు దెబ్బగా తినకుండా అది చాలా ఉపయోగపడుతుంది నాకు.
ఇంకోటి ఇతర అంటే పక్క పొలాల వాళ్ళు ఎవరైనా స్ప్రేలు వాడినప్పుడు కూడా
దాని మీద కూడా మన పొలానికి తలగదు.
ఎంటర్ అవ్వకుండా కొంతవరకు అది కాపాడుతుంది.
దాంతోపాటుగా అదొక ఆదాయం కూడా మనకు కనిపిస్తుంది అనమాట.
ఓకే, అదొక స్టెప్.
దాని తర్వాత ఈ యొక్క నేను మిరప పంటలోనే ఉల్లి వేసుకున్నా, బంతిపూలు, ఆముదము, క్యారెట్, బీట్రూటు, ఈ ఆవాలు, అదేవిధంగా అక్కడక్కడగా కూరగాయల విత్తనాలు ఇవన్నీ నాటుకున్నాను అనమాట అంతర పంటలుగా.
అంతర పంటగా.
ఎప్పుడైతే నేను అంతర పంటలుగా ఇవి మిరపకు మిరపకు మొక్క మధ్యలో ఈ యొక్క పంటలు నేను పెట్టానో అప్పుడు వాస్తవంగా కలుపు ఎప్పుడు వస్తుంది? భూమి ఖాళీగా ఉంటే. నేను మిరప మిరప మొక్కకు మిరప మొక్కకు భూమి ఖాళీగా ఉండకుండా మళ్ళా నా యొక్క ప్రధాన పంట మిరపతో పాటు అంతర పంటలుగా ఇవి నాటుకోవడం జరిగింది. పదివేల మొక్కలేమో మిరప మొక్కలు నాటుకున్నాను. అదేవిధంగా బంతి మొక్కలు వచ్చేసి మూడు వందల యాభై నాటుకున్నాను. ఆముదం వచ్చేసి ఒక ఇరవై మొక్కలు నాటుకున్నాను. సరిహద్దు పంటగా జొన్న వేసుకున్నాను. అదేవిధంగా క్యారెట్ వంద గ్రాములు, బీట్రూట్ ఒక వంద గ్రాములు, అదేవిధంగా ఆవాలు, ధనియాలు కూడా నాటడం జరిగింది.
ఓకే, పంటకి రక్షణగా ఉపయోగపడుతున్నాయి,
దీంతో జీవ వైవిధ్యత కూడా ఏర్పడుతుంది.
మనకి అదనపు ఆదాయంగా పనికొస్తుంది.
నేను ఈ మిరప పంటలో పురుగులను గుర్తించాలని ఆముద పంట వేసుకున్నా. అదేవిధంగా మిరప పంటకు వచ్చేటటువంటి పొగాకు లద్దె పురుగు మొత్తం కూడా ఆముదానికి చేరుతుంది. ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఆముదం మొక్క ఎంత సురక్షితంగా ఉందో నా మిరప పంట కూడా అంతే సురక్షితంగా నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు అదేవిధంగా మనం బంతి చూసుకున్నట్లయితే శనగపచ్చ పురుగు మొత్తం దానికి వెళ్తుంది. ఇప్పుడు మన మిరప పంటలో ఆశించేటటువంటి తామరలు అయితేనేమి ఇవన్నీ నేను కంట్రోల్ చేయడానికి ప్రతి మిరప మొక్కకు మిరప మొక్కకు మధ్య ఉల్లి నాటుకున్నా. ఎప్పుడైతే ఉల్లి నేను నాటుకున్నానో ఉల్లి పంట, ఉల్లిలో సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క వాసనకి ఈ యొక్క తామర కంట్రోల్ అవుతుందనే ఉద్దేశంతో నేను మిరప పంటలో గత రెండు సంవత్సరాలుగా ఉల్లిని నాటుతున్నాను. ఈ ఉల్లి వల్ల మిరప పంటకు చాలా ఉపయోగం ఉంది. ఆవాలు అదేవిధంగా నేను నాటిన అసలు ఇరవై ఐదు రోజులకే నేను ఇవన్నీ వేసుకున్నాను.
హుహు.
అదేవిధంగా మనం చూస్తే అక్కడ పసుపు జిగురట్టలు ఉన్నాయి, బ్లూ జిగురు జిగురట్టలు ఉన్నాయి, లింగాకర్ష బుట్టలు కూడా నేను పెట్టిన పెట్టాను అనమాట.
అవును. అవును.
ఇవన్నీ ఏంటంటే దోమ నివారణకి, నా యొక్క పంటలో పంట మీద ఆశించేటువంటి పురుగుల యొక్క వృద్ధి తెలుసుకో ఉధృతి ఎలా ఉందని తెలుసుకొని నేను పిచికారీకి అవసరమయ్యే మేరకు వాడాలని ఇవన్నీ నాకు ఈ యాజమాన్యంగా ఈ యొక్క మిరప పంటను ఇన్ని వివిధ బహుళ పంటలతో నేను మిరప పంట సాగు చేస్తూ ఉన్నాను.
హ్మ్. కషాయాలు పిచికారికి. మరి మీరు కషాయాలు ఏమందిస్తున్నారు మరి?
ముందుగానే మన పంటకు కావాల్సినటువంటి మిరప పంటకు ఏ రోజున ఎటువంటిది పిచికారీ చేయాలి, ఎన్ని రోజుల వరకు పిచికారీ చేయాలి అనేది ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నాను.
హ్మ్.
నేను ఒక షెడ్యూల్ లాగా చేసుకున్నాను.
ఒక షెడ్యూల్. హ్మ్.
ఏదైతే మొదటగా నేను నీమాస్త్రం వాడాను.
హ్మ్.
ఎప్పుడైతే నేను నీమాస్త్రం వాడానో మిరప వేసిన పదో రోజే నేను నీమాస్త్రం కొట్టిన.
హుహు.
ఆ చేదు స్వభావానికి ఆ మిరప పంట మీద నేను పిచికారీ చేయటం వల్ల ఆ చేదు స్వభావానికి అక్కడ ఉన్నటువంటి దోమ కూడా గుడ్లు పెట్టడానికి, రసం పీల్చే పురుగులు గుడ్లు పెట్టడానికి అవకాశం లేకుండా నీమాస్త్రాన్ని నేను యథావిధిగా స్ప్రే చేసుకుంటూ వచ్చాను.
కూడా చేశారు. హ్మ్.
అవసరం మేరకు ఇతర కషాయాలు వాడాను అనమాట.
హ్మ్.
పురుగు నివారణకు వచ్చేసి పురుగు దోమల నివారణకు వచ్చేసి నీమాశ్రము, అగ్నాశ్రము, దశపర్ణి కషాయము ఇవి వాడాను అనమాట.
హుహు.
తర్వాత నా యొక్క పంట నాణ్యంగా
ప్రధానంగా న నల్లి కదా ఇబ్బంది పెడుతుంటది. మరి దానికి ఏం చేస్తున్నారు?
నల్లి కోసం నేను ఏంటంటే ఉల్లిపాయలు సీతాఫల ఆకులతో ఉల్లిపాయల సీతాఫల ద్రావణం తయారు చేసుకున్నాను. అది చాలా బాగా పనిచేసింది.
ఏ విధంగా ప్రిపేర్ చేశారు?
నేను ఒక ఈ ఎకరానికి కాబట్టి ఒక ఐదు కేజీల ఉల్లిపాయలు, ఒక ఐదు కేజీల సీతాఫలం ఆకులు తీసుకొని అది ఒక నలభై ఎనిమిది గంటలు మురగబెట్టి దాని తర్వాత బాగా ఇరవై లీటర్ల నీటిలో బాగా దంచి మురగబెట్టినట్లయితే నలభై ఎనిమిది గంటల తర్వాత వడబోసుకొని దాంట్లో మళ్ళీ ఒక పది లీటర్ల ఆవు పంచకము, పావు కిలో పసుపు, కుంకుడుకాయ రసము ఇవన్నీ మిక్స్ చేసేసుకొని మనం ఎకరాకి ఎన్నైతే ట్యాంకులు వాడుతున్నామో ఆ నీటిలో కలిపేసుకొని స్ప్రే చేసుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. వాటర్‌లోనా? ఆ! హ్మ్. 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 ఆహా!
అది బాగా పనిచేసింది. ఈ యొక్క మన రైతన్నులు నల్లి వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా, నల్ల తామరను కంట్రోల్ ఈ ఈ తామర పురుగులను కంట్రోల్ చేయడానికి ఈ యొక్క ఉల్లిపాయ ద్రావణం అనేది చాలా బాగా ఉపయోగపడింది నాకు.
హుహు. ఆహ్, ఇది మీరు తయారు చేసింది అంటే ఎంతకాలం నిల్వ ఉంటది? అంటే ఇన్‌స్టెంట్‌గా అప్పుడు రెడీ టు నలభై ఎనిమిది గంటల తర్వాత స్ప్రే చేసేయటమేనా, అది నిల్వ ఉంటుందా ఇంకా?
ఇది ఇది నిల్వ అయితే ఉండదు, తయారు చేసుకున్నామంటే స్ప్రే చేసుకోవాలి.
ఆ! అంటే దాని మ- పనితనం కరెక్ట్‌గా పనిచే ఉండాలంటే ఇమ్మీడియట్‌గా చేసుకోవడం మంచిది.
ఈ ప్రాసెస్లో చేయాలి. అన్ మళ్ళీ నేను రసం పీల్చే పురుగుల నివారణకు వావిలా కషాయం కూడా బాగా పనిచేసింది నా మిరపకు.
ఆహా! దాన్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు?
వావిలాకు తీసుకొని వావిలాకును మనము ఇరవై ఒక ఐదు కేజీలు వావిలాకు తీసుకొని ఇరవై లీటర్ల నీటిలో మరగబెట్టాల, అంటే కాల్చాల.
హ్మ్. హ్మ్.
కాల్తే మరిగిన నీరుని చల్లారిన తర్వాత కుంకుడుకాయ రసం తీసుకొని మనం స్ప్రే చేసుకోవాలి.
హుహు.
అప్పుడు వావిలాకు అనేది రసం పీల్చే పురుగులకి, చిన్నదా తెల్లదోమకి, పచ్చదోమకి రసం పీల్చే గుడ్లు పెట్టనీయకుండా వావిలాకు బాగా పనిచేసింది.
హుహు.
ఈ మిరప పంట ఎదగటానికి నేను కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము, చేపబెల్ల ద్రావణము, పంచగవ్య పంచగవ్య కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము చాలా బాగా పనిచేసింది.
ఉమ్. ఉహుం.
స్వయంగా నేనే కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం తయారు చేసుకొని, చేప బెల్లం తయారు చేసుకొని, పంచగవ్య తెప్పించుకొని స్ప్రే చేశాను. మొక్క మీరు చూసినట్లయితే మన పంట చూశారు కదా, ఎంత హెల్దీగా ఎంత ఏపుగా పెరిగిందో, కాయలో కూడా నాణ్యత వచ్చింది.
అవును. అవును. అవును.
పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో అంద ఆనందంగా చెప్తున్నానంటే ఆ కాయ మీరు చూసినట్లయితే ఏపుగా పెద్దగా రాయటము, కలర్ నాణ్యంగా కళ్ళకి ఇముడుతున్నట్టు ఒరిజినల్ మిరప కలర్ మీకు మీరు గమనించవచ్చు నా పంటలో.
అవును. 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 దానికి కారణం అంటే మీరు ఈ దాన్ని ఏమంటారంటే ఎక్కడా గ్యాప్ ఇవ్వకుండా, ఎక్కడా అశ్రద్ధ చేయకుండా మీరు క్రమం తప్పకుండా ఇచ్చే కషాయాలు కానీ, మీరు మెయింటైన్ చేసిన ఈ అంతర పంటల వల్ల కానీ బాగా ఉపయోగపడినాయి.
ఖచ్చితంగా ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో పిఎండిఎస్ కానీ స్టార్ట్ చేసి మనం ఒక సరైన పద్ధతిలో కానీ మన పంటను సరైన పద్ధతిలో వెళ్తే ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయంలో మంచి ఫలితాలను పొందొచ్చని నేను స్వయంగానే చూస్తున్నాను.
అవును.
పంట నాణ్యతలో అయితే పెనుమార్పే చూడొచ్చు మీరు. ఈ యొక్క పంట కాయ కానీ, రంగు కానీ, పంట మన యొక్క మొక్క కానీ అంత ఆరోగ్యంగా ఇన్ని రకాల పంటలు వేయటం వలన మనకు మన పంటకు పురుగు వస్తుందని, పురుగు ఎక్కువగా ఉన్నప్పుడే మామూలుగా పురుగు మందులు ఆడుతుంటారు వాడుతుంటారు.
మందులు తెచ్చి వాడుతుంటారు. అవును.
నేను పురుగుల్నే కంట్రోల్ చేయడానికి అంతర పంటలు వేసుకున్నా. ఆ అంతర పంట వల్ల ఏం జరుగుద్ది అంటే పురుగులు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది.
అంతర పంటల వల్ల మళ్ళీ మనకి ఉపయోగపడతాయి.
ఇప్పుడు ఏ పంట ఏ ఏ పురుగులు దేని దేనికి ఆశిస్తాయో కరెక్ట్గా ఇంకా నేను ఎఫెక్టివ్గా దాని మీదనే పిచికారి చేస్తే ప్రధాన పంటకు భంగం కలగంగా ఉంటుంది.
మ్మ్హ. ఆహా, గమనించారు.
అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతర పంటలు ఖచ్చితంగా వేసుకోవాలి మన ప్రధాన పంటతో పాటు కూడా. అదేవిధంగా సరిహద్దు పంటలు ఇలా వేసుకోవటం వల్ల మనము మంచి ఫలితాలని ప్రకృతి వ్యవసాయంలో పొందవచ్చు.
మ్మ్హ. మ్మ్హ. ఓకే. మిరప అంటే మీరు ఈ టోటల్ డ్యూరేషన్ కంప్లీట్ అయ్యేలోపు అంటే ఎన్ని కటింగ్స్ జరుగుతున్నాయి, దిగుబడి ఎంత వస్తుంది మీకు?
మిరప పంట ఆరు నెలల వరకు ఉంటుంది.
మ్మ్.
ఈ మిరప పంట మొత్తం కూడా నాలుగు కోతలు జరుగుతుంది.
మ్మ్.
అయితే గత సంవత్సరం అయితే నాకు ఒక ఎకరానికి ఏడున్నర కింటా, దాదాపుగా ఎనిమిది క్వింటాల వరకు వచ్చింది.
మ్మ్హ.
ఈ సంవత్సరం అయితే నా పంట ఆరోగ్యంగా ఉండటం వల్ల మొన్న వచ్చినటువంటి మొంథా తుఫానుకు తట్టుకొని మరీ నిలబడింది. ఇప్పుడు ఈ సంవత్సరం నేను ఒక ఎకరానికి పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు అవుతుందని నేను భావిస్తున్నాను.
అంటే ఆ, ఇప్పుడు జనరల్ మిరప రైతులు మీకు డబుల్ త్రిబుల్ చెప్తుంటారు వాళ్ళు పండించే పంట, కానీ వాళ్ళు అంత పండించినా కానీ హ్యాపీగా ఉండరు. అంటే మీరు దిగుబడి తక్కువైనా మీరు అంటే గట్టనవ్వగలుగుతున్నారా? మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
నాకు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో పంట పండించడం వల్ల దిగుబడి ఇంచుమించుగా అంతే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు నాకు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల పెద్దగా ఖర్చు ఏమి ఉండదు.
ఉమ్.
శ్రమతో కూడుకున్నటువంటిది, ఎటువంటి పెద్ద పెద్ద ఖర్చులు ఏమి ఉండవు, సాదా ఖర్చులే ఉంటాయి. నేను ఇది మిరప పంటని ఈ మార్కెటింగ్ వచ్చేసి పచ్చిమిరపకాయలను ఎనభై రూపాయలకి, పండు మిరపకాయలు అయితే రెండు వందలకి, అదే ఎండు మిరపకాయలు అయితే మూడు వందల యాభై, కారం అయితే ఐదు వందల యాభైకి ఇలా నేను మార్కెటింగ్ చేయగలుగుతున్నాను.
మార్కెటింగ్ ఏ విధంగా చేసుకున్నారు?
ఎలా అంటే ఈ రైతు సాధికార సంస్థ మార్కెటింగ్ ద్వారా, అదేవిధంగా మా ఫ్రెండ్స్ సర్కిల్, మా బంధువుల ద్వారా వీళ్ళందరిలో ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఉత్పత్తులు మన కాడ, మిరప ఉత్పత్తులు మన కాడ దొరుకుతాయని బాగా విస్తృతంగా ప్రచారం చేసుకున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఈ పంటకు తీసుకునే వాళ్ళు కూడా ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు కూడా మన యొక్క పంటను సందర్శించారు. వాళ్ళు సంతోషం వ్యక్తం చేసి ఖచ్చితంగా మేమే ఈ యొక్క పంటను మొత్తం కూడా కొనుగోలు చేస్తామన్నారు.
మరి ఖర్చులు ఏ విధంగా ఉన్నాయండి? అంటే మీరు స్టార్టింగ్ దగ్గర నుంచి చూసుకున్నట్టయితే పంట పూర్తయ్యేటప్పుడు హార్వెస్టింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి?
దాదాపుగా
వేటికి వేటికే వస్తున్నాయి ఆ ఖర్చులు అనేవి
దాదాపుగా నాకు ఇది ఒక ఈ ఎకరానికి పంట పూర్తయ్యే నాటికి ఇంచుమించుగా ఎనభై ఐదు వేల నుంచి ఎనభై ఎనిమిది వేల వరకు ఖర్చు అవుతుందని భావిస్తున్నాను.
ఎకరానికి?
ప్రస్తుతానికైతే నాకు ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలు మాత్రమే ఖర్చు అయింది అన్నీ కలుపుకొని.
ఇప్పుడు వరకు వచ్చింది ఖర్చు.
పంట చివరి నాటికి ఎనభై ఐదు నుంచి ఎనభై ఆ మధ్యలో ఖర్చు వస్తుంది. అయితే నేను ఒక క్వింటా మిరపకాయలు ముప్పై ఐదు వేలకు అమ్ముకుంటున్నా. సో దాని ప్రకారము ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే దాదాపుగా మూడు లక్షల వరకు నేను ఈ యొక్క పొలంలో ఆదాయాన్ని వస్తుందని ఆశిస్తున్నాను.
దాని ప్రకారం మీకు ఎంత ఎంత ఆదాయం వస్తుంది? అంటే ఆ ఎనభై ఎనిమిది వేలు లేదంటే తొంభై వేలు తీసేయంగా మీకు ఒక
తీసేయంగానే దాదాపుగా ఇంచుమించుగా మూడు లక్షల వరకు నేను ఆదాయాన్ని పొందవచ్చని ఆశిస్తున్నాను.
ఆహా అంటే లాస్ట్ ఇయర్ కూడా దానికి దగ్గరగానే ఉన్నారు ఆ లెక్క ప్రకారం.
దానికి దగ్గరగా ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇప్పుడు దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం లాభాన్ని వస్తుందని ఆశిస్తున్నాను.
ఇప్పుడు దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి
ఇప్పుడు మనం గతం చూసుకున్నాం, విచ్చలవిడిగా పురుగు మందులు కొట్టి ఈ యొక్క మిరప పంటను సాగిస్తే ఇది మొత్తం కూడా కొన్ని వేల మెట్రిక్ టన్నులు ఎగుమతికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చింది కూడా మనము మన కళ్ళ ముందే చూసినాము.
అవును,
సో ఎందుకు వచ్చిందని వాళ్ళు ఆరాధించినప్పుడు ఏం జరిగిందంటే రైతన్నలంతా మిరప పంటలో భూమిలో ఎక్కువ పురుగు మందులు రసాయనాలు వాడుతున్నారు, దానివల్ల వాళ్ళు ఆ యొక్క ఉత్పత్తిని పంట ఉత్పత్తిని తీసుకోలేకపోయారనేది మనం స్వయంగా చెప్పాము.
మిరప రైతులు తీవ్రంగా నష్టపో
తీవ్రంగా నష్టపోయారు. అప్పుడు అప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క ఉత్పత్తి వెనక్కి వచ్చిందో మిరప పంట యొక్క ధర కూడా పడిపోయింది.
ఇక్కడ పడిపోయింది.
అప్పుడు అప్పుడు కూడా నేను ధర నేను ఎక్కడా కూడా ధర కాడ అది చేయలేదన్నమాట, ఇది కాలేదు.
మీకు
నేను నేనే నిర్ణయించుకున్నా, ఎటువంటి దళారీ వ్యవస్థ లేదు నా దగ్గర.
మీ ధరను మీరే నిర్ణయించుకున్నారు,
నేను పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మార్కెటింగ్ నేనే ఓన్గా చేయగలుగునేంత సత్తా నాకు ఇప్పుడు లభించింది. ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పుడైతే మనం చేస్తామో ఆరోగ్య వాతావరణంలో మనం రోజు పనిచేస్తుంటాం. ఇప్పుడు పంటకు ఆరు నెలల పాటు రావాలి.
మన ఆరోగ్యం బాగుంది.
ఈ పురుగు మందులు స్ప్రే చేయటం వల్ల, ఈ భూమిని రసాయనం వేయటం వల్ల అదంతా మనం పీల్చుకుంటున్నాం. ఈ ఆరు నెలలు ఎటువంటి నా పంటలో నేను ఎటువంటి పురుగు మందుల వాసన ఉండదు, ఇది ఒకటే గమనించవచ్చు మీరు, పొలంలో పురుగు మందులు పిచికారీ చేసి కళ్ళలో పడి కొన్ని హాస్పిటల్స్ కళ్ళు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఊపిరితిత్తుల ఇబ్బందులు.
కానీ ఇప్పటి వరకు ప్రకృతి వ్యవసాయం చేసి ప్రకృతి వ్యవసాయ విధానాలు చేస్తూ ఆరోగ్యానికి దెబ్బతినిందని ఒక్కళ్ళు కూడా చెప్పలేరు.
అవును.
దానికి నేను ఇంకా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు, అంటే ప్రకృతి వ్యవసాయం గొప్పతనం తెలుసుకున్నారు, పది మందికి తెలియజేస్తున్నారు. అట్లానే ఆ పండించిన పంటల్ని అందరికీ నలుగురికి అందిస్తూ వాళ్ళ ఆరోగ్యం కూడా మెరుగుపడటానికి దోహదపడుతున్నారు. అట్లానే ఈ ఈరోజు ఈ మిరప పంట విధానాలు వివరాలు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు కూడా ధన్యవాదాలు అండి.
Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.